మీరు ప్రపంచ యాత్ర చేస్తుంటారు కదా, రీసెంట్గా ఆస్ట్రేలియాకి కూడా వెళ్ళేసి వచ్చారని. అసలు ఆస్ట్రేలియాకి ఎందుకు, అంటే ఏ పర్పస్ మీద వెళ్ళ, మన భారతదేశంలో ఎలా జరుగుతుందో అక్కడ కూడా అలాగే జరుగుతుందో, డిఫరెన్స్ ఏమన్నా ఉందా?
వాళ్ళు చాలా బాగా పద్ధతిగా. సో మనకి ఇక్కడ మొగుడు చల్లగుండాలని చెప్పి ఫ్రిడ్జ్లో పెడుతుంటారు కదా తాలిబొట్టు.
కొన్ని టెంపుల్స్ వ్యాపారం కోసమే ఉన్నాయి అనేసి కొంతమంది అంటున్నారు.
అంటే ఏమిటి? వాళ్ళు గవర్నమెంట్ మసీద్ నుంచి ఒక రూపాయి తెచ్చి రోడ్లు వేయవా నువ్వు? చర్చి నుంచి ఒక రూపాయి తెచ్చి రోడ్లు వేయలేవు.
భర్త చనిపోయిన తర్వాత ఇవన్నీ తీయాలంటారు. అంటే మెట్టెలు తాళిబొట్టు అంటే తీస్తే ఓకే, కానీ ఇవి ఫస్ట్ నుంచి ఉన్నాయి కదా, ఇవి కూడా తీస్తున్నారు.
ప్రతి జీవికి ఇది నేను అని ఒక మోహం ఉంటుంది. వ్యవస్థ నాశనం కాకుండా ఉండటానికి నా ఇష్టం అంటే జరిగేది ఆగం. అది ఇప్పుడుండే రోగం.
కొంతమంది పాపాలు చేస్తుంటారు. అంటే శివాజ్ఞ ఉందంటారా, ఇది లేదంటారా? ఇది తప్పు కదా.
అష్టూలు ఇస్తా, మీ మీదే సరచ్చు. ఇప్పుడు శివుడి మీద తోయిచ్చా నేను?
ఓకే
నీకంటూ ఇచ్చాడుగా, ఫ్రీ will ఇచ్చాడుగా.
అంటారు.
అతి తెలివికి వాడకూడదుగా.
మీరు ప్రపంచ యాత్ర చేస్తుంటారు కదా, రీసెంట్గా ఆస్ట్రేలియాకి కూడా వెళ్ళేసి వచ్చారని వెళ్ళేసి వచ్చారు. అసలు ఆస్ట్రేలియాకి ఎందుకు, అంటే ఏ పర్పస్ మీద వెళ్ళారు?
వినాయక చవితి
ఓకే, అంటే ఎలా జరుగుతుంది ఇప్పుడు మన ఇండియా, మన భారతదేశంలో ఎలా జరుగుతుందో అక్కడ కూడా అలాగే జరుగుతుందా? డిఫరెన్స్ ఏమన్నా ఉందా?
వాళ్ళు చాలా బాగా పద్ధతిగా శ్రద్ధగా అక్కడికి వచ్చిన తల్లులు, అంటే మేము సమయం లేక అన్ని వీడియోలు ఇంకా పెట్టలేదు, చాలా నిలబడద్ది.
ఓకే.
ఈ వినాయక చవితి జరిగే పండాలు వాళ్ళు ఒక చేస్తారు కదా పందిరి. పందిరి అంటే మనలాగా పందిరి కాదు, టెంట్ చేసి ఆ గణపతి విగ్రహం పెట్టుకుని చక్కగా డెకరేషన్ చేసి పువ్వులు అన్నీ పెట్టి ఆడపిల్లలందరూ పట్టు పరికిణీలు వేసుకుని గాజులు వేసుకుని తల్లులందరూ మెట్టెలు కూడా వేసుకుని పుస్తులు కలిగి ఉండి, సో మనకి ఇక్కడ మొగుడు చల్లగుండాలని చెప్పి ఫ్రిడ్జ్లో పెడుతుంటారు కదా తాలిబొట్టు, అలాంటి బ్యాచ్లు లేరు అక్కడ.
ఇప్పుడు గణేష్ నిమజ్జనానికి మీరు అక్కడికి వెళ్ళారని చెప్పారు కదా. ఇప్పుడు మన హైదరాబాద్లో గణేష్ నిమజ్జనం అంగరంగ వైభవంగా అయితే జరుగుతుంది ప్రతి ఏడాది. హుస్సేన్ సాగర్లో నిమజ్జనం చేస్తారు. హుస్సేన్ సాగర్లో నీళ్లు కూడా కలుషితమైనవి, అయినా ఎందుకు అందులోనే వేస్తారు? ఇది కరెక్ట్ అంటారా, తప్పంటారా?
తప్పు కాదు, తప్పనిసరి.
ఇప్పుడు హైదరాబాదులో ఓ 30 ఏళ్ళు వెనక్కి వెళ్తే, 40 ఏళ్ళు వెనక్కి వెళ్తే కొన్ని వందల చెరువులు ఉండే. ఎన్ని వందలు? మేబీ 800 ఎంతో. ఇప్పుడు 80 అన్న ఉన్నాయా?
తగ్గిపోయినాయి గురూజీ.
తగ్గిపోయినాయని చెప్పకండి, ఆక్రమించబడ్డాయని చెప్పండి,
కరెక్ట్.
ఫ్లాట్లు కట్టబడ్డాయి అని చెప్పండి, అపార్ట్మెంట్లు కట్టబడ్డాయి అని చెప్పండి.
అవును.
ఎన్క్రోచా ఇంకో క్రోచా అయిందని అవన్నీ అయిపోయినాయి. సో హైదరాబాద్కు వాన వస్తే వరద ఎందుకు వస్తుంది? ఎందుకు వస్తుంది? ఇలాంటివన్నీ స్వయంకృత అపరాధాలు. అందుకని గవర్నమెంట్ బాధ్యత తీసుకొని హిందువుల సొమ్ము దేవాలయాల ద్వారా బాగా తింటుంది కాబట్టి గణేష్ నిమజ్జనానికి ఓ 100 ఎకరాల్లోనూ 50 ఎకరాల్లోనూ ఓ పెద్ద చెరువు తవ్వించాలి. తవ్వించి దానికోసమే పెట్టాలి. పెట్టి నిమజ్జనంకి ఒక వారం ముందు వాడకుండా, తర్వాత వారం తర్వాత వాడకుండా, తర్వాత వాడేలాగా మంచి పెట్టాలి. చేయొచ్చు, ఎన్నైనా చేయొచ్చు. ఎందుకని కేవలం గవర్నమెంట్కి డబ్బులు వచ్చేది దేవాలయాల ద్వారా మాత్రమే, మసీద్ నుంచి చర్చించి రాదు కాబట్టి
హ్మ్. ఓకే.
చాలా చేయొచ్చు.
ఇప్పుడు మీరు అన్నారు కదా దేవాలయాల ద్వారా వస్తుంది అనేసి, కానీ అన్ని టెంపుల్స్ అని నేను చెప్పను, కొన్ని టెంపుల్స్ వ్యాపారం కోసమే ఉన్నాయి అనేసి కొంతమంది అంటున్నారు.
అంటే ఏమిటి, వాళ్ళు గవర్నమెంట్ చేసేది వ్యాపారమేగా, ఏమైనా భక్తి చేస్తారా ఏంటి వాళ్ళు? గవర్నమెంట్కి ఏం కావాలి? ఎర్నింగ్ కదా. ఇప్పుడు మన యాదగిరి గుట్ట పండి 500 ఎందుకు ఇవ్వాలి? వాయ్ ఒకప్పుడు జిజా పన్ను కట్టి వెళ్ళారు. మన హిందువులే పరిపాలిస్తున్నారు, మనం ఎందుకు పన్ను కట్టాలి? మన గుళ్ళో దర్శనం మన డబ్బులు కట్టేవంటి, ఎందుకంటే సిగ్గుచేటు ఏమైనా ఉందా?
అవును.
సో కాబట్టి ధర్మనిష్ట ఉన్నవాళ్ళు, దైవభక్తి ఉన్నవాళ్ళు పరిపాలన చేయాలి. కేవలం పార్టీ కుక్కలో, కులం కుక్కలో ఎక్కడ పరిపాలన చేసినా వ్యవస్థ ఇట్లే ఉంటుంది. కాబట్టి గుళ్ళో నుంచి మొన్న కూడా మద్రాసు హైకోర్టు తీర్పిచ్చింది, గుళ్ళో డబ్బులు వేసేది మీరు రోడ్లు వేయడానికి కాదు, దేవాలయానికి వాడడానికి, భక్తులకి వాడడానికి.
ఓకే.
మసీద్ నుంచి ఒక రూపాయి తెచ్చి రోడ్లు వేయవా నువ్వు? చర్చి నుంచి ఒక రూపాయి తెచ్చి రోడ్లు వేయలేవు, గుళ్ళో డబ్బులు ఎలా పట్టుకెళ్తావు దొంగ కదా.
అవును.
కాబట్టి మనం మారాలి, మనం మారాలి, మనం మారాలి. మనం అంటే హిందువులు అది
ఓకే. ఇప్పుడు ఒక క్వశ్చన్ ఎప్పటి నుంచి నేను అడగాలనుకుంటున్నా గురూజీ. ఇప్పుడు ఆడపిల్ల
అమ్మ.
పుట్టంగానే బొట్టు, గాజులు, పూలు వస్తాయి. మ్యారేజ్ అయిన తర్వాత తాళిబొట్టు, మెట్టెలు వస్తాయి. కానీ భర్త చనిపోయిన తర్వాత, ఇన్ కేస్ భర్త చనిపోయిన తర్వాత ఇవన్నీ తీయాలంటారు. అంటే మెట్టెలు, తాళిబొట్టు అంటే తీస్తే ఓకే, కానీ ఇవి ఫస్ట్ నుంచి ఉన్నాయి కదా, ఇవి కూడా తీస్తున్నారు. ఇది తప్పు అని నాకు అనిపిస్తుంది. మీరు ఏమంటారు దీని గురించి?
అసలు ఎందుకు ఆచారం అంతే కదా.
అంటే కరెక్టా తప్ప? నాకైతే తప్పు అనిపిస్తుంది.
అంటే చెప్తానమ్మా, ప్రతి జీవికి ఇది నేను అని ఒక మోహం ఉంటుంది. అది లేకపోతే ఇక్కడ దాకా నడవదు. ఒక పురుగు రోడ్డు క్రాస్ చేస్తుంది. వ్యాసుల వారు వచ్చి ఎక్కడికి వెళ్తున్నాం అన్నారు. రథం వస్తుంది స్వామి, రథం కింద పడి చచ్చిపోతాను కదా, అందుకని రోడ్డు దాటుతున్నాను. ఎంతోటి బతుకు నువ్వు ఉండేయండి ఒక్క ఉండి పట్ల అన్నారు. అది మూవ్ అవ్వకుండా అట్లా ఉండిపోయింది. రథం వచ్చింది, ఎక్కి చచ్చిపోయింది. కొన్ని రోజుల తర్వాత ఒక చిలుక వ్యాసుల వారిని నమస్కారం స్వామి అంది. ఆయన దీవించారు. కొద్ది రోజులకి ఒక కుమ్మరాయన, ఇంకొకరు ఇలా నమస్కారం పెట్టారు. ఫైనల్గా ఓ రాజుగారు అబ్బాయి ఉయ్యాల్లో ఉంటే ఈయన చూడడానికి వెళ్ళారు. ఆ పసిపిల్లవాడు ఈయనతో మాట్లాడారు. ఎలా మాట్లాడాడు? స్వామి, మీ దయ వల్లనే నేను ఇప్పుడు రాజపుత్రునయ్యాను అన్నాడు. ఎలా? ఆ పురుగు. ఇది ఎందుకు చెప్పానంటే ఆ పురుగు నుంచి రాజకుమారుడు దాకా అందరికీ ఇదే నేను అని ఫీలింగ్ ఉంటుంది. దీని మీద మోహం ఉంటే, దీన్ని అలంకరించుకుంటే వైరాగ్యం రాదు. వైరాగ్యం రాకపోగా లోకంలో చాలా అక్కర్లేని బంధాల్లో, అక్రమ బంధాల్లో చిక్కుపడవలసి వస్తుంది. తద్వారా తనకి పుట్టిన వాళ్ళు అన్యాయం అయిపోతారు. అలా లోకంలో జరుగుతుంది కదా, జరిగింది కదా. కాబట్టి తన మీద ఎవరి దృష్టి పడకుండా ఉండడానికి, ఏకాగ్రత భంగం కాకుండా ఉండటానికి, వ్యవస్థ నాశనం కాకుండా ఉండటానికి ఇలాంటి సిస్టమ్ పెట్టడం జరిగింది. నువ్వు ఎప్పుడూ నేను అలాగే ఉంటాను అంటే సమాజం భోగ వస్తువుగా నిన్ను పరిగణిస్తుంది. భోగం నుంచి వచ్చేది రోగం, కానీ మనిషి పొందవలసింది యోగం. నా ఇష్టం అంటే జరిగేది ఆగం. ఎంత చెప్పినా మేం చెప్తాం ఆగం. మొదలు చెప్పిన ఆగం తెలంగాణ ఆగం, తర్వాత చెప్పింది తెలుగు ఆగం.
ఓకే.
అది ఇప్పుడుండే రోగం.
ఓకే. ఇప్పుడు శివాజ్ఞ లేనిది చీమైనా కుట్టదు అంటారు. కానీ కొంతమంది పాపాలు చేస్తుంటారు. అంటే శివాజ్ఞ ఉందంటారా, ఇది లేదంటారా? ఇది తప్పు కదా.
అష్టూలు ఇస్తా. నాకు ఇప్పుడు నాకు ఒక స్వతంత్రం ఉంది. దీన్ని ఇలా పెట్టి నాకు ఇలా అసిస్టెంట్గా దీన్ని సపోర్ట్కోవచ్చు. లేదు నేను ఇలా తీసి మీ మీద వేసరచ్చు. ఇప్పుడు శివుడి మీద తోయిచ్చా, నేను శివుడి మీద తోయిచ్చా. దీనికి మంచి కథ చెప్తానే.
ఒక ఆయన హాస్పిటల్లో ఉన్నాడు, శిష్యుడు గురువుగారు చూడ్డానికి వచ్చారు. ఏరా అంటే, మీరే కదా గురువుగారు మొన్న చెప్పారు అంతా పరబ్రహ్మ స్వరూపం అని చెప్పారుగా, అసలు దానికి దీనికి సంబంధం ఏంట్రా? మీరు ఆ పాఠం చెప్పిన తర్వాత నేను రోడ్డు మీద నుంచి వస్తున్నాను, వస్తుంటే రాజుగారి ఏనుగు అది పిచ్చెక్కి అందరినీ కొడతా వచ్చింది, అది కొడితేనే ఇలా వచ్చాను. ఏదో జరిగింది కదా, ఏం జరిగింది? వాడు పైన ఉన్నాడు. వాడు ఎవడు? వాడు మావటి. పంతులు గారు తప్పుకోండి తప్పుకోండి అన్నాడు. హే, నీలో నాలో ఉన్నది అదే పరబ్రహ్మ, ఆ ఏనుగులో ఉన్నది అదే పరబ్రహ్మ. ఆ పరబ్రహ్మ వచ్చి పరబ్రహ్మ కొట్టింది అని చెప్పాడు. అప్పుడు గురువుగారు ఏమన్నారంటే, యార ఇప్పుడు ఏనుగులో పరబ్రహ్మను చూసావు, నీలో పరబ్రహ్మను చూసావు, మరి మావటోడిలో పరబ్రహ్మని చెప్పింది వినాలిగా. అందుకని ఇప్పుడు డాక్టర్ పరబ్రహ్మని చెప్పిన దగ్గరికి వచ్చావు. నీ తెలివితేటలు వాడకూడదు.
ఓకే. హ్మ్.
ఇప్పుడు ఎవరైనా శివాజ్ఞలు ఏంది శివైనా కుట్టదన్న దీంతో ప్యాట్మన్ కూడా శివాజ్ఞ అంటే చట్టబద్దు.
<chuckles> ఆ!
అందుకే నీకంటూ ఒక స్వబుద్ధి హితంచైవ అని చెప్పారు.
హ్మ్. ఓకే.
నీకంటూ ఇచ్చారుగా, ఫ్రీ will ఇచ్చారుగా, అతి తెలివికి వాడకూడదుగా.
హ్మ్. దాన్ని వాడమంటారు. హ్మ్.